సాటర్డే పెట్టిన ఫుల్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. మా సాయి అయితే NCC camp నుంచి అయితే వచ్చేసాడు కదా. ముందుగా హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Parvathi Gummadadhala. నేను బాగున్నానని మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి. మీరు లైక్ ఇవ్వగానే హైప్ ఆప్షన్ అయితే వస్తుంది కదా, హైప్ పాయింట్లు కూడా ఇవ్వండి అబ్బా, అసలు మర్చిపోవద్దు. చిన్న చిన్న క్రియేటర్స్ కి నా వీడియోని కొద్దిగా సజెషన్లోకి వెళ్తుంది అన్న ఉద్దేశంతో అయితే హైప్ పాయింట్లు అయితే వేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి తెలిపోదాం. ఇక్కడ మా సాయి అయితే NCC camp నుంచి అయితే వచ్చేసాడు కదా. ఇక నా పాప మా 10 రోజులు ఎట్లున్నాడు ఏంది, 10 రోజులు నాకైతే ఇదే అనిపించింది. నేనైతే ఎంత దిగులుగా ఉన్నానో అసలుకి, ఎట్లా ఉన్నాడో ఏమో అని నేను ఉన్న దిగులుకి మా సాయి అంటున్నాడు, అసలుకి సూపర్ గా ఉంది మమ్మీ, అసలుకి ఎంత బాగుందంటే మంచిగా చూసుకున్నారు అందరూ, సార్లు అందరూ మంచిగా చూసుకున్నారు అసలుకి అని అంటున్నాడు. నేనైతే అట్టనే అవాక్ అయిపోయాను ఆ మాటకి. నేనేమో ఇంత దిగులు పడ్డాను, ఎట్లున్నాడు ఏంది నా కొడుకు అని. వాడికైతే అసలు ఇంత కూడా దిగులు లేదు, చాలా బాగా చూసుకున్నారంట. దీని ముందు వీడియో మీరు చూస్తే మీకు తెలిసిద్ది, వాడి మాటలోనే చెప్పించాను మీకు. NCCలో ఎట్లుండింది, ఈ ట్రైనింగ్ ఎట్లుండింది, 10 రోజులు మీకు ఎట్లా గడిచింది మొత్తం అయితే వాడి చేతే మాట్లాడిచ్చారు మొత్తం. కావాలంటే ఫుల్ వీడియో ఉంది చూడండి, దీని ముందు వీడియో అయితే మటుకు చాలా బాగా చూసుకున్నారంట. అసలుకి ఫుడ్ విషయంలో కానీ మొత్తం అంతా అసలుకి ఓవరాల్ గా చాలా అంటే చాలా బాగుంది. ఎవరన్నా ఇంకా చేరమని కూడా చెప్తున్నాడు, సజెషన్ ఇస్తున్నాడు. మంచి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా చేరండి అని కూడా సజెషన్ ఇస్తున్నాడు. పర్వాలేదు, మంచిగానే ఆయన సజెషన్ ఇచ్చేంత దూరం అయితే వచ్చాడు అనమాట. అంటే ఎంత బాగుండకపోతే మా సాయి వాడు ఉన్న వయసుకి వాడు ఆ మాట అంటాడు చెప్పండి, అంత మంచిగా చూసుకుంటున్నారని. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయ్యి కాళ్ళు చేతులు కడుక్కుని ఫ్రెష్ అవ్వడం, స్నానం చేయడం కాదు. నేను ఏ పని చేయాలన్నా లెగవంగానే కాళ్ళు చేతులు ముందు మొహం అయితే కడిగేసుకుంటాను. ఆ తర్వాత ఏ పనులైనా వంగుతాను. అంతేగాని ఒకటేసారి స్నానం చేయడం అన్నట్టు కాదు. అసలు స్నానం, ఒకవేళ స్నానం చేసే పని అయితే పొద్దున్న లేవగానే బ్రష్ చేసి అదే మన పర్సనల్ పని ఉంటాయి కదా, అటు చేసి స్నానం చేస్తాను, అది వేరే. ఇది మటుకు ఒకవేళ స్నానం చేసి దీపారాధన చేసే పని అయితే మటుకు ఫస్ట్ లెగంగానే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఈ పనులన్నీ స్టార్ట్ చేస్తాను అనమాట. నేను ఫస్ట్ ఫస్ట్ అయితే బయట నీళ్ళు చల్లుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఆ పని అయితే ఎందుకో ఇప్పుడు రోజు చేసే ఇట్లా అలవాటు అయిపోయింది కదా, రోజు ఇట్లా చేస్తా అలవాటు అయిపోయింది కదా. ఇక నా ఆ పని తప్పించి ఏ పని చేసినా ఎట్లనో అనిపిస్తుంది. మరి నాకే అట్లా అనిపిస్తుందో మరి అందరికి అట్లా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే మటుకు అట్లనే అనిపిస్తుంది అబ్బా. ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఎందుకంటే పిల్లలు పెద్దలైన కాడి నుంచి ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే ఇల్లు ముందు బయట చిమ్మి నీళ్ళు చల్లుకొని ముగ్గేసుకునేది అలవాటు అయిపోయింది. అప్పుడు నా పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు అప్పుడే ఎట్లా అంటే వాళ్ళకి టిఫిన్ చేసి అన్ని పనులు అయిపోయిన తర్వాత 9ంటికి ఇల్లు అదే బయట జిమ్ ముగ్గేసేదాన్ని అనమాట. అప్పుడు అట్లా ఉండింది, అప్పుడు అట్లా అలవాటు అయింది, ఇప్పుడు ఎట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇంక బయట అయితే మంచిగా ముగ్గేసుకుని అసలుకి ఎంత చలిగా ఉంది చూసారా. నెత్తికైతే క్యాప్ అదే చున్నీ అయితే కప్పుకునే ఉన్నాను. ఇకనైతే ముగ్గేసి వచ్చేసి మా సాయికి అయితే నీళ్ళు పెట్టమని నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకో పక్క అయితే చట్నీకి అయితే పల్లీలు అయితే ఫ్రై చేశాను అనమాట. అయితే ఏం చేశానంటే ఈ పల్లి దీని ముందు వీడియో మీకు చూస్తే అర్థమవుతుంది. పల్లీలు అంటున్నా, ఇవి మొలకలు కట్టాలని నైట్ నానబోసిన. ఏమేమంటే పెసర్లు, నల్ల ఉలవలు, నల్ల శనగలు, తెల్ల శనగలు. పల్లీలు అయితే లేవులేండి, ఉన్నా కూడా ఏం వేయను నేను. ఎందుకంటే ఫేస్బుక్లోన ఇన్స్టాలో ఒకళ్ళు కామెంట్ పెట్టారు, పల్లీలు వేయకండి జిడ్డు వచ్చేస్తుంది, పల్లీలు అయితే వేయొద్దు, ఒకవేళ వేసుకున్న పని అయితే మీరు సపరేట్గా నానబెట్టుకోండి, అవి 2 రోజుల దాకా మొలకెత్తవు అని అయితే అన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే పల్లీలు కూడా లేవులేండి, ఉన్నా కూడా వేసేదాన్ని కాదు, చట్నీకే సరిపోయేటి. ఇక్కడ కొద్దిగుంటే చట్నీ చేద్దామని ఉంచేసిన అనమాట. ఇంక నీవు వేసిన పెసర్లు, నల్ల ఉలవలు, నల్ల శనగలు, తెల్ల శనగలు నైట్ నానబెట్టేసిన అనమాట. ఇంక మార్నింగ్ మూట కడదామని మూట కట్టలేదు నేను. నేను చేసిన తప్పు అయితే ఒకటి చేశాను అనమాట. చాలా మంది మూట కట్టకుండా చిల్లులు దాంట్లో వేసేసి ఇట్లా క్లాత్ చుట్టేస్తే వచ్చేసి నేను అన్నారు. నిజంగా రాలేదు అబ్బా, అస్సలకి రాలేదు, తప్పు చేయదు ఎవరు కూడా, మూటే కట్టుకోండి. అయితే ఇక నేనైతే సరే చూద్దాము వస్తుందిలే మొలకలు అన్నట్టు నేనైతే ఇక ఇట్లయితే చేసిన అనమాట. ఒకవేళ చిన్న చిన్న అవి ఉంటాయి కదా, చిన్న చిన్న దోమలు ఏంటి అవైతే ఉంటాయి కదా, అవి ఏమన్నా దూరత ఏమన్నా క్లాత్ మొత్తం చుట్టేసిన అనమాట ఆ చిల్లులు బుట్టకి. ఇక నేను ఈ పని చేస్తా ఉంటే మా సాయి వచ్చేసి మమ్మీ మమ్మీ ముందు ఫస్ట్ ఇట్రా, నువ్వు బయటికి రా, ఫస్ట్ ఇట్రా, వాషింగ్ ఏరియాలోకి రా అన్నాడు. ఏంది నాయన ఏమైందని నాకైతే భలే భయం వేసి వెళ్ళాను, ఏమన్నా పాము ఏమన్నా ఉందేమో, గోడ దూకి వచ్చిందేమోనని. అమ్మో ఇది కూడా విషపూరితమైంది, ఇది కూడా చూపిస్తాను మీకు. నన్నైతే 15 సంవత్సరాల క్రితం నన్ను ఇది మంచం మీద దొల్లేటట్టు చేసిందనమాట ఈ తేలు. దేవుడా, దాన్ని చూస్తే నాకైతే ఇప్పుడు కూడా వాయిస్ ఇచ్చేటప్పుడు ఒళ్ళంతా జలదరిస్తుంది ఆ తేలు. సేమ్ ఇదే తేలు అండి, ఎర్ర తేలు, సేమ్ ఇదే తేలు మా వారి జోబులో ఉండింది. ఇక నేను బట్టలు నీళ్ళు నానబెడతా ఏం చేసినా చేయి పెట్టిన అనమాట. దాంట్లో సప్పను కుట్టింది మధ్య ఏలుకి, కుడి చేతికి మధ్య ఏలు కుట్టలేకే అది వెళ్ళి సంకలోకి వెళ్ళిపోయింది. అబ్బా మంట జర్ర అసలుకి సెకను కూడా ఆగలేదు, అర్ధ సెకండ్లో వెళ్ళిపోయింది. కుట్టుడు కుట్టుడు సంకలోకి వెళ్ళిపోయి అబ్బా అసలుకి ఆ మంట నేను భరించలేకపోయినా అసలుకి. మంచం మీద పడి దొల్లాడుతుంటే మామూలుగా దొల్లాడలేదు, గబగబా ఇదిలిచ్చేసి నేనేం చేశానంటే మంచం మీద దొల్లాడక ముందు ఏం చేశానంటే ఇదిలిచ్చేసి కాలుతో నలిపేసిన అనమాట. దాన్ని బాగా కాలుతో నలిపేసిన. ఇక్కడ మళ్ళా పిల్లకాయలకు కుడితే మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ అని. అప్పుడు 15 సంవత్సరాల క్రితం జరిగింది, మీకు ఇప్పుడు చెప్తున్నా. ఆ తేలుని చూసి ఇంక నా చంపేసాంలేండి దాన్ని. ఇప్పుడు మేము అది చంపింది అది చూపలేదు మీకు. చాలా విషపూరితమైనవి అండి. ఈ జాగ్రత్తగా తీసుకుపోయి ఆడ ఈడ వేయలేము, ఎవరికైనా కుట్టేటి అవి, ఎవరికైనా కుట్టేస్తాయి. చంపేసిన దాన్ని మటుకు నేను ఏమైనా పాములు బీములను అయితే వాళ్ళని పిలిస్తే తీసుకుపోయి ఏడన్నా చెట్లు వేస్తారు కానీ ఏడన్నా అడవులు వేస్తారు కానీ దీన్ని తీసుకుపోయి ఎవరు వేస్తారు చెప్పండి. అందుకు చంపేసినాము. ఇకనైతే వచ్చేసి ఇక నా పల్లీలు ఫ్రై చేశాను కదా, ఇక నా చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. ఇక మా ఇంట్లో తాలింపు లేనిదే మా ఇంట్లో వాళ్ళకి <laughs> ఎక్కదనమాట. నేనైతే ఎట్లన్నా తినేస్తాలేండి, మా వాళ్ళకి మటుకు తాలింపు ఉండాల్సింది కంపల్సరిగా. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడిచ్చి ఇక నా పచ్చడి అయితే వేసాను అనమాట. పచ్చిమిర్చి కూడా ఫ్రై చేశాను పచ్చడికి. మీరు చూసే మీకు అది చెప్పలేదు కదా నేను. పచ్చిమిర్చి ఫ్రై అయింది ఎట్లా తెలిసిద్ది అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇంక అంతే మనకి. అసలు ఒక్కరైతే పచ్చి వేసుకుంటారులేండి, మన అన్నీ ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఎట్ట తింటారో అట్ట చేయాలి కదా. బయట అయితే ఉత్తి పచ్చి వేసేసి అసలు పచ్చడి చేసేస్తారు. ఇకనైతే పచ్చడి చేసేసి పక్కన పెట్టేశాను. దోసపిండి అయితే నేను ఖచ్చితంగా ఒక 5 రోజులు వస్తుంది నాకు దోసపిండి. 2 కిలోలు నానబోసానంటే మేము ముగ్గురం తింటే ప్రతిరోజు ఆపకుండా. ఒక్కోసారి మా సాయి తినడు, ఒక్కసారి ఎప్పుడన్నా ఒకసారి మా సాయి తినడు అనమాట. ఆ టైంలో మటుకు ఇంకో రోజు ఎక్స్ట్రా వస్తుంది, వాడు పాలు తాగేసి వెళ్ళిపోతాడు అనమాట. ఒక్కోసారి నాకు కడుపు బిర్రుగా ఉంది మమ్మీ అని. ఇక నా దోసపిండిలో నేను పిండి కలిపేటప్పుడే అది సాల్ట్ వేస్తాను. పిండి ఫస్ట్ కలుపుతాం కదా పులవ పెట్టడానికి నైటు, అప్పుడే నేనేం చేస్తానంటే సాల్ట్ కలిపేస్తాను. ఇంకా తర్వాత నేను సాల్ట్ వేయను. పిండి కలిపి ఇప్పుడు దోశలు వేసేటప్పుడు మటుకు వంట సోడా వేస్తా. ఇప్పుడు వంట సోడా వేసుకొని కలుపుతాను అనమాట. అది కూడా మొత్తం పిండి కలపను, కొద్దిగా పిండి తీసుకొని వంట సోడా కలిపేటప్పుడు మటుకే కొంచెం పిండి తీసుకుంటాం. మా ముగ్గురికి ఎంత సరిపోద్దో అంత ఒక గిన్నెలోకి తీసుకొని అప్పుడు వంట సోడా కలుపుకొని దోశలు అయితే వేస్తాను అనమాట. నేను పక్క ఇది కలుపుతా ఉంటే పిండి వాటర్ పోసి కలుపుతున్నా కదా, అంతలోకి పెనం కూడా పొయ్యి మీద పెట్టేసినాను. ఆ పెనం కూడా కాలుతా ఉంటుంది కదా అని ఇంకా పెనం కూడా కాలిపోయింది అనమాట. ఎప్పుడైనా సరే మీరు నూనె పెనం మీద రుద్దేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం వాటర్ చల్లండి. వాటర్ చల్లితే మటుకు మనకి నూనె మంచిగా స్ప్రెడ్ అవుతుంది, లేకుంటే ఉత్తి నూనె తిరగదు అనమాట పెనం మీద. ఎప్పుడైనా వాటర్ చల్లుకోండి. ఇక తర్వాత ఆ పక్కన పొయ్యి ఖాళీగానే ఉంది కదా, పచ్చడి చేసేసిన పక్కన పొయ్యి ఖాళీగానే ఉంది. ఇక మా వారు ఛాయో ఛాయో అంటున్నాడు అనమాట. ఎన్ని పనులైనా ఉండనియండి మా వారికి, పిల్లల పనైనా ఉండనియండి, నాకు ఛాయ్ పెట్టియాల్సిందే అంటాడు అనమాట మా వారు. అట్లాంటి ఆయన అనమాట.
ఇంకనైతే మా సాయికి దోశలు వేస్తాను. ఇక నా వాటర్ పొయ్యి మీద పెడదామని అయితే గిన్నె తీసి పక్కన పెట్టాను. నేనైతే ముసుగు ఇప్పుడు కూడా తీలే, చల్లగా ఉందండి బాబు వాతావరణం. మరి ఈ 2-3 రోజుల నుంచే చలి బాగా వస్తుంది ఎందుకనో. మార్నింగ్ అయితే అస్సలు లేవబుద్ధి అవుతలేదు, అస్సలు కంటే అస్సలకి. నిజంగా అనిపిస్తుంది నాకు మా పిల్లలు చిన్నప్పుడు నేను ఎట్లా చేసిండ్రా దేవుడా స్వామి అనుకుంటున్నా నిజంగా నేను. ఎట్లయినా పిల్లలు చిన్నప్పుడు అంటే మనం కొంచెం వయసు మంచిగా ఉంటది, అప్పుడు ఎట్లయినా ఆ ఎనర్జీ వేరే ఉంటదండి. ఒక 35 ఇయర్స్ అట్లా దాటితే మటుకు లేడీస్ కొంచెం చేంజ్ అవుతారు అబ్బా, కొంచెం బాగానే చేంజ్ అవుతారు. ఇప్పుడున్న వాతావరణానికైతే 30 సంవత్సరాలకే లేడీస్ బాగా చేంజ్ అయిపోతున్నారు. హార్మోన్స్ ప్రాబ్లం వచ్చేసి అట్లా అట్లా ఏంటంటే ఇక్కడ చలికి తట్టుకోలేక, వేడికి తట్టుకోలేక, ఏవో ఒకటి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అట్లా బ్లడ్ లాస్ అవడం అన్నీ జరుగుతున్నాయి. లేక ఇంకా ఒక ఆడ మనుషులు చేంజ్ వచ్చేస్తుంది ఎట్లయినా. ఇక నాకు అట్లా నాకు అనిపిస్తుంది మా పిల్లలు చిన్నప్పుడు కానీ ఇట్లా కానీ ఉంటే నా పరిస్థితి ఏందని. అసలు ఎంత చలికి కానీ ఎంత వానకు కానీ మా పిల్లల్ని ఒక్క రోజు కూడా నేను ఇంట్లో పెట్టుకునింది లేదు, ఏ రోజు కూడా స్కూల్ పంపించకుండా నా పిల్లలిద్దరిని ప్రతిరోజు ఖచ్చితంగా మా పిల్లలిద్దరే హాజరులో, అదే దాన్ని ఏమంటారు, ఏమంటారు నాకు వస్తలేదు, హాజరు పట్టీలో మా పిల్లలిద్దరే ఫస్ట్ అనమాట స్కూల్లో. వాళ్ళు బాగున్నా బాగాలేకపోయినా ప్రతిరోజు మటుకు పాపం నన్ను ఇబ్బంది పెట్టకుండానే వెళ్ళేటోళ్ళు. నేను అట్టను పంపించేదాన్ని. ఒక్కసారి నాకు లెగవలేక చలికాలం ఎప్పుడన్నా లెగవలేక తప్పితే ఖచ్చితంగా వాళ్ళిద్దరు మటుకు పోయేటోళ్ళు అనమాట, ఎగనామం పెట్టకుండా, అదే డుమా కొట్టకుండా. మా సాయి అంటున్నాడు, మమ్మీ నాకు 4 దోశలే అన్నాడు. <laughs> 4 దోశలు వేస్తే 2 తిన్నాడు. నేను కొంచెం మందగానే వేసానండి, మందంగానే వేసాను, కొంచెం కొంచెం పలసంగా చేస్తుంటే 4 దోశలు తినేటోడే. మందంగా వేసేలేక ఇక రెండింటికి కడుపు నిండిపోయింది. మా దోశలు మటుకు ఎర్రగా ఉంటాయి అబ్బా, సేమ్ హోటల్ స్టైల్ దోశలు అనుకోండి. ఆ దోశలకి షార్ట్ పెడితే నేను దోశలు నేను అదే దీంట్లో ఏమేమి కలుపుతారో అన్ని షార్ట్ పెడితే అసలుకి 16 లక్షల వ్యూస్ వచ్చినాయి నాకు యూట్యూబ్లో. ఫేస్బుక్లో బాగానే పోయింది, ఇన్స్టాలో కూడా బాగానే పోయింది, వాటిలో కూడా 10 లక్షల పైనే పోయింది రెండిట్లో. దీంట్లో మటుకు దీంట్లో కూడా 16 లక్షలు వచ్చినాయి. అసలుకి సేమ్ హోటల్ స్టైల్ ఇక్కడ ఎర్రగాను, ఇంకా క్రిస్పీగా రావాలంటే క్రిస్పీగా కూడా వేసేస్తాను నేను, అంత బాగా వస్తాయి అన్నమాట. నేను దోశలు మటుకు పర్ఫెక్ట్గా చేస్తాను అబ్బా దోశలు మటుకు. ఇక్కడ మా సాయికైతే వేసి ఇచ్చేసాను. ఆడ మా వారు చాయో చాయో అంటా ఉన్నాడు అనమాట. ఆయనకి చాయ్కి ముందు హాట్ వాటర్ తాగే అలవాటు కదా, అది ప్రతి వీడియోలో మీకు చెప్తానే ఉంటాను.
హాట్ వాటర్ అయితే పెట్టేసి ఆయనకు ఒక గ్లాసు నాకు ఒక గ్లాసు అయితే తాగేసినాం అనమాట. ఇక నేను మొత్తం పాలైతే మేము తీసుకున్న అర్ధ లీటర్ పాలు, అర్ధ లీటర్ పాలల్లో మార్నింగ్ మేము చాయ్ తాగుతాం. ఇంకా మా సాయికి అయితే పాలైతే ఎక్కువ తీసుకోం అబ్బా, ఎవరు కూడా తినేటోళ్ళు లేరు, పెరుగు అంతగా తాగేటోళ్ళు లేరు. పెరుగు తినే పని అయితే మా వారు ఎప్పుడన్నా ఒకసారి ఒక పావు కిలో అట్లా తెచ్చుకుంటాడు అనమాట. అంతే. నేను కూడా ఎక్కువ తినను, పెరుగు తినాలి కానీ ఎక్కువ తినను. అదే నాకు అలవాటు లేదు చిన్నప్పటి నుంచి సరిగ్గా. ఇంకా అలవాటు లేనిది ఏం చేస్తుంది చెప్పండి. ఇక నేనైతే చాయ్ అయితే పెట్టేశాను. మా వారికి బాగా మరగాలి చాయ్. ఆ చాయ్లో మటుకు మేము బెల్లం వేసుకుంటామండి, పంచదార అయితే వేసుకోము. మా వారికి బాగా మరిగి మరిగి మరిగితేనే చాయ్ బాగుంటది. మరగాలమ్మాయి, నువ్వు మరగపెట్టు, నువ్వు మరగపెట్టకుండా ఇస్తావు చాయ్, ఎంత మంచిగా ఉండవు అంటాడు. ఇంక ఆయన కోసమైనా బాగా మరగపెట్టేస్తాను అనమాట. ఎప్పుడైనా సరే బెల్లం వేసేటప్పుడు మటుకు చాయ్లో మీరు ఖచ్చితంగా చాయ్ మరిగేటప్పుడే బెల్లం వేసుకోండి, లేకుంటే మటుకు ఇరిగిపోతాయి. ఇక్కడైతే చాయ్ అయితే మరిగిపోయినాయి. ఆ చాయ్ అయితే గ్లాసులో పోసేస్తున్నాను. ఇంక నా ఖాళీగానే ఉంది కదా, పక్క పొయ్యి చాయ్ తీసిన పొయ్యి పాలు అయితే పెట్టేస్తే కాగుతూ ఉంటాయి కదా. ఇంకా అంతలోకి మేము చాయ్ తాగేస్తే అయిపోద్ది కదా. ఇంకా మా సాయి కూడా టిఫిన్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ మేము కూడా చాయ్ తాగేస్తే ఈ పని అయితే అయిపోద్ది అబ్బా. ఇక నా వంటగదిలో పని మార్నింగ్ సెక్షన్ అయితే అయిపోయింది, టిఫిన్ చాయ్. ఇక నా NCC క్యాంపుకు పోయాడు కదా. ఇక నా బట్టలు చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో అసలుకి, అవి మామూలు మురికి లేవు, అసలుకి దుమ్ము రేగుండే అసలుకి. అయితే ఒక్కో రూమ్లో 20 మంది 20 మంది అట్లా అంట. అయితే మటుకు చెప్పులు ఈడ్చైతే ఎవరు రారు మమ్మీ, ఇక్కడ పాపం బూట్లు వేసుకుని ఉండాలి అందరం. వాళ్ళు మటుకు బూట్లు ఇప్ప తీసుకుని రావాలంటే అట్లా కుదిరిద్ది. ఇక్కడ అట్లా అని తిరిగేటోళ్ళం మేము బూట్లు వేసుకొని. ఇంక నా దుమ్మంతా ఉండేది, ఆ దుమ్మంతా పడింది. ఇక్కడ బాగా బట్టలు అయితే మురిగ్గా ఉన్నాయి అన్నాడు. నేనేం చేశానంటే ఫస్ట్ దుప్పట్లు జాడిచ్చేద్దామని ఆ ముందు రోజు నైట్ నా దుప్పటి కప్పుకున్నాను. నాకు ఇంకా దుప్పట్లేదు అసలు, చలికైతే ఉరికినా అనమాట. ముందు దుప్పటి జాడిచ్చేసాం అనుకోండి, బట్టలు అనుకోండి ఎప్పుడైనా ఉతుక్కోవచ్చు, వాటితో పని లేదు బట్టలతోటి, NCC బట్టలతోటి. దుప్పటైతే అవసరం కదా, అది ఆరాలి, మళ్ళీ వాతావరణం ఎట్లుంటుందో మనకు తెలియదు కదా. అందుకని అయితే ముందు దుప్పట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇక నా తీసుకొచ్చి అక్కడే నేను మా కుండీలు ఉండే, మీకు షార్ట్ వీడియోలో చాలా వాటిని చూపించాను. కుండీల్లో పెడతానంటే పచ్చిగా ఉండే కుండీలు కానీ పెట్టావో నీకు మామూలుగా ఉండదు నా చేతిలో అని అన్నాడు. చేప నీ నిజంగా ఇదే మాట అన్నానండి. చేప నీ కుండీలో దేవద్దు మాకు, నాకు టబ్బులు ఏదో అయ్యిందని అయితే అసలు ఆ టబ్బులో మామూలు బట్టలు పెట్టేసి ఇక్కడేమో ఈ కుండీల్లో నీళ్ళ కుండీలో పెట్టేద్దాము దుప్పట్లు అనుకున్నాను. ఆ మాట లేక ఇక్కడ సరే బట్టలు తర్వాత పెట్టుకుందామని అయితే ఇంక టబ్బే తీసుకొచ్చి ఆడ పెడితే అక్కడ కూడా నువ్వు టబ్బు ఆడ ఇప్పుడు నేను పెట్టాను కదా ఆడ కూడా వద్దన్నాడు. నువ్వు ఇక్కడ అసలు నువ్వు ఈ దుకాణం అయితే పెట్టద్దు ఇక్కడ అన్నాడు. ఇంక అందుకని మళ్ళీ దూరంగా తీసుకొచ్చేసింది అనమాట. ఇక్కడ స్తంభాలు ఉండేలేండి కింద.
అక్కడికి వచ్చి పెట్టేసాను టబ్బు. ఇక్కడ నీళ్ళు పట్టేసి అంత సరిపేసేసి ఆ రెండు దుప్పట్లు కానీ పెట్టేసి నానబెట్టేసాం అనుకోండి, ఇక మిగతా పనులు చేసుకుంటే ఇవి మంచిగా నానతాయి కదా. ఒక అర్ధ గంట నానాలబ్బా దుప్పట్లు, ఎట్లాగో నేను చేతితో బాధలేను. అయితే పాపం ఒక ఆవిడ నాకు కామెంట్ పెట్టారు. ఆవిడ అన్నారు, అపార్ట్మెంట్లో ఇట్లా చేస్తారండి దుప్పట్లని. నేను ఒకసారి కాలుతో తొక్కుతున్నాను అనమాట. ఆ టబ్బులో నుంచొని కాలుతో తొక్కుతా ఉన్నాను. నేను బాధ లేక కాలుతో తొక్కుతాను అనమాట టబ్బులో నుంచొని. ఇంక ఇట్లా అన్నారు అనమాట, అది బ్యాట్ లాగా ఉంటుందండి, ఆన్లైన్లో తెప్పించుకోండి, బ్యాట్ లాగా ఉంటుంది, అది అపార్ట్మెంట్లో వాళ్ళు ఇదే వాడతారు అని అయితే అన్నారు. ఈసారి ఎప్పుడైనా చూద్దాం, ఇప్పుడు పెళ్ళైతే ఏం అవసరం లేదు కదా అని అయితే అనుకున్నాను అనమాట. పాపం ఆవిడైతే కామెంట్ పెట్టారు మంచిగానే నాకు. నేను టబ్బులో కాళ్ళు పెట్టి తొక్కుతా ఉండలేకే, టబ్బు డేంజర్ అండి, మీరు అట్లా ఇరిగిపోతుంది, అట్లా చేయొద్దని అయితే అన్నారు. మంచిగానే పెట్టారు పాపం ఆవిడ కామెంటు. ఇకనైతే నేను దుప్పట్లు రెండు టబ్బులో పెట్టేసి అంత సర్ఫేస్ టబ్బులో పెట్టేసి ఇక్కడ పాపం మా వారు మటుకు ఇంకా కిందే అనమాట. ఎందుకంటే మంచాలు ఉండేలేండి. అదేంటంటే ఈయన పడుకున్న మంచం ఏంటంటే బాగా మురిగ్గా ఉందని తీసేసిన అనమాట. తీసి దాన్ని గుంజేసినాము, దాన్ని ఉతికేసినాం అనమాట. ఇంకా అల్లలేదు దాన్ని, అల్లకపోయేలేక ఇంకా నా అట్లా ఇప్పుడు మా సాయి 10 రోజులు లేడు కదా, ఇక్కడ మా సాయి మంచం పనుకునేటోడు. ఇప్పుడేమో మా సాయి వచ్చేసాడు కదా, ఇంకా ఆయన కిందే అనమాట. ఇంకా ఆయన పక్క దుప్పట్లన్నీ అయితే తీసేసాను. ఇంక మా సాయి అంటే మటుకు నా దుప్పటి కూడా మార్తేసేస్తాడులేండి. ఇంకా మా సాయి ఇస్తే నాకు పక్క దుప్పట్లతో ఇబ్బంది లేదు, నాది వాడిది ఇద్దరిది మార్తేస్తాడు. మంచిగా అయితే బట్టలు అయితే నానిపోయినాయి. పప్పు అయితే పొయ్యి మీద వేసాను. అప్పుడే పప్పు పొయ్యి మీద వేసి వచ్చానమాట. మరి ఎల్లెళ్ళకి ఉడికిద్దో అసలు ఉడకదో, అసలు కనీసం పొంగనే వస్తుందో లేదో చూద్దాము. బాగా నానిపోయినాయి, అసలు మామూలు మట్టి వస్తలేదు. మా సాయి అంటున్నాడు ఇంటికొచ్చి, మమ్మీ మా ఎట్టొచ్చింది మురికి భలే వచ్చిండితే నాకు తెలిసి అన్నాడు. నిజమే నాయన, మామూలుగా లేదు నాయన మురికి, అసలుకి ఎంత మురుకుంది, జాడిస్తా ఉంటే మురికి వస్తానే ఉంది. నేనైతే 2-3 సార్లు అయితే బాగా జాడించిన అనమాట. జాడిస్తా ఉంటే అసలు మురికి వస్తానే ఉంది, అసలు ఆగటమే లేదు. ఇంకా జాడించిన వచ్చేదేమో, నాకే చేతులు నొప్పులు పుట్టి గమ్మైపోయాను. ఇక ఎక్కడ వేసినా సరే బొచ్చు పురుగులు మటుకు మామూలుగా లేవంటే, బొచ్చు పురుగులు అంటే మళ్ళీ ఏందో అనుకునేటోళ్ళు ఏందో అనుకుంటారు. మళ్ళీ గొంగళి పురుగులు అసలుకి మామూలుగా లేవు. ఒకరోజు ఏంటంటే నేను నైటీ వేసుకుందామని అయితే అప్పుడే స్నానం చేసి ఇంకెట్లా నేను వేసుకోలేదు, వేసుకుని ఉంటే నా సావిరంగా ఒళ్ళంతా కుట్టు పెట్టేది. ఇంతలా పురుగు, అవి కూడా నల్లంగా ఇంతంతలా ఉంటున్నాయి బొచ్చు పురుగులు, ఆ గొంగళి పురుగులు. ఇక నా ఆ నైటీ కుండేలేకే వామ్మో నా గుండె జల్లుమనింది అసలుకి. మొత్తం చూసుకోబట్టి సరిపోయింది. ఇక్కడ మా వాడిని పిలిచి ఆ నైటీ ఆ పక్కన పడేసి ఇంకో నైటీ ఇమ్మని అయితే చెప్పినా అనమాట. అంతకు ముందు రోజు నేను స్నానం చేసేటప్పుడు దేవుడా అసలుకి ఆ గొంగళి పురుగు మామూలు లేవు, ఎక్కడ వేసినా కూడా ఇబ్బందిగానే ఉంది. అందుకని ఖాళీ మంచం అయితే ఉంది, దాన్ని తీసుకొచ్చి అయితే బయట వేస్తున్నాను. మా వారు ఇంత కూడా సాయం చేయలేండి, పాపం ఇంకా ఆయన పనికే ఆయనకి నడుము నొప్పులు, ఇంకా ఆయన మనకేం చేస్తాడు మీరే చెప్పండి. ఇంక నేను కూడా ఏం చెప్పను, ఎట్లాగో నా పాటలు నేను పాడతాను తప్పితే నేను కూడా ఏం చెప్పను ఆయనకి. ఇక్కడైతే ఆ మంచం వేసేసి ఫస్ట్ ఆ పెద్ద దుప్పటి అయితే ఎండకి వేసాను. ఈ రెక్క దుప్పటి ఉంది కదా, అదే దీన్ని ఏమంటారు మీరు, బెడ్షీట్ దుప్పటి ఉంది కదా, అది ఎప్పటికైనా ఆరినాయి అని అటు గోడకేసిన అనమాట. ఆ ముందు రోజు మా సాయి వస్తాడని తెలిసి మా వారి బట్టలన్నీ ఉతికేసిన. అసలు దేవుడా నిజంగా ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరు కూడా నిజంగా విలువ లేదులేబ్బా. మనం మనం అనుకుంటే అయిపోద్దా? అసలు మగోళ్ళు మనకి హ్యాట్సప్ చెప్పాలి. ఎన్ని పనులు ఉంటాయండి ఇప్పుడు మగోళ్ళ పనులైనా ఏదైనా కూలి పనికి పోయే వాళ్ళు అయితే పని ఒకరోజు బాగాలేకపోతే పడుకుంటారు. కానీ మనకు అట్లా అయ్యే పనైనా మీరే చెప్పండి. మన ఆడవాళ్ళకి పడుకునే టైం ఉంటుందా? సరే ఈ రోజు రెస్ట్ తీసుకుందాము రేపు చేసుకుందాం అంటే అంట్లు పని, ఇల్లు జిమ్ముకునే పని, వంట పని, టిఫిన్ పని ఇవన్నీ ఆగుతాయా? బట్టల పని అంటే ఒక రోజు కాకపోతే ఇంకో రోజు చేసుకుందాంలే, ఈ పనులన్నీ అయితే ఆగుతాయా చెప్పండి? ఏ పనులు మనకు ఆడోళ్ళకి ఆగవు. ఇక మా సాయి దసరానే ఆ ముందు రోజు అయితే మా వారి ఉతికేసిన అనమాట. ఇకనైతే దుప్పట్లన్నీ అయితే జాడి చేసినా కదా, ఇంకా మా సాయి NCC బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి మొత్తం అయితే బ్యాగులతో సహా పెట్టేసిన. అబ్బా దుమ్ము అయితే మామూలుగా లేదండి బాబు, అసలుకి బ్యాగులతో సహా పెట్టేసాను. NCC dress తో ఇంకా అవసరమే లేదు మమ్మీ, అయిపోయింది 2 సంవత్సరాలు మాది అని అయితే అంటున్నాడు అనమాట మా సాయి. ఇకనైతే ఎట్లాగో బట్టలు కూడా ఆడబెట్టేస్తే ఇక సరే పని లేదు కదా అని ఆడబెట్టాను అనుకోండి, ఆ మురికి ఇక నా ఇంటి నిండా ఆ దుమ్ము, అబ్బా మామూలు దుమ్ము లేదండి బాబు అసలుకి, బాగా మట్టి పట్టుకొచ్చినాయి. ఇక ఆ బట్టల పని అయితే క్లియర్ అయిపోయింది అనుకోండి, ఇక మనకి నార్మల్ పనులు అయితే ఉంటాయి అనమాట. ఆ బట్టలు అయితే క్లియర్ చేసేస్తామని మొత్తం అయితే పెట్టేసాను అనమాట టబ్బులో. ఇకనైతే ఈరోజు పప్పు అయితే పొయ్యి మీద వేసినా కదా, ఆ బెండకాయ ఫ్రై చేద్దామని అయితే నేను ముందు వీడియోలో చూపించాను కదా, బెండకాయలు బంగాళదుంప రెండు తెస్తే బెండకాయలు అయితే ఫస్ట్ ఫ్రై చేశాను. ఇంక ఇప్పుడు ఈ రోజు అయితే పప్పుచారులోకి బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. అది పప్పుచారు పప్పు అయితే పక్కన పెట్టేశాను. దాంట్లో ఏం లేదు, మునక్కాయలు ఏం లేదు, ఉత్తి టమాటాలు చింతపండు పులుసే పోసాను. చింతపండు పులుసు కన్నా నిమ్మకాయ పులుసు వేసుకొని సూపర్ టేస్ట్ ఉండిద్ది. నిమ్మకాయలు ఉన్నాయి కానీ మర్చిపోయాను నేను నిమ్మకాయలు పులుసు పోయడం మర్చిపోయి నేను చింతపండు పులుసు వేసేసాను. చింతపండు కన్నా నిమ్మకాయ పులుపు వేసుకుంటే ఇంకా బాగుంటది. ఇకనైతే బెండకాయలను అయితే డీప్ ఫ్రై చేసుకొని, అంటే ఇది మరి ఎక్కువ ఆ పొడి ఈ పొడి వేయకుండా నార్మల్గా చేసిన అనమాట. కొంచెం ఎక్కువ నూనెలో ఫ్రై చేసేసి, మరీ గలగల ఫ్రై చేయకుండా కొంచెం గలగలాకు వస్తుంది అనగా ఫ్రై చేసుకున్న బెండకాయలని ఇంకా పల్లీలు కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇక నా ఉప్పు పసుపు కారం తీసి కలిపేసుకున్నాను. అంతే, ఇక నా సింపుల్గా అనమాట బెండకాయ ఫ్రై.
ఏదన్నా నంచుకోవడానికి చారులోకి ఇట్లాంటప్పుడు సింపుల్గా చేసుకుంటేనే బాగుండిద్ది. ఏదన్నా ఫ్రై నేను పెద్ద హెవీగా ఏం చేయనులేండి. ఇక పప్పు అయితే ఉడికిపోయింది చెప్పాను కదా, దాంట్లో టమోటాలు చింతపండు పులుసు కంటే ఇంకేమీ లేదు. ఉప్పు పసుపు కారం యాజ్ it is అందరికి తెలిసిందే. తాలింపులోకి వచ్చేసి కొన్ని అయితే ఉప్పు మిరపకాయలు ఉండేలేండి, అవి ఒక నాలుగేసి తాలింపులోకి ఆయిలు, చిన్నులపాయి, ఆవాలు, జీలకర్ర, అంత అదే ఉప్పు మిరపకాయలు, ఊర మిరపకాయలు వేసేసి, మజ్జిగ మిరపకాయలు అంటారు, ఇంకేవేమో అంటారు అబ్బా ఊరికి పేర్లు తల్లే. నాకు ఇదే ఒక్కోసారి శరం అనిపిస్తుంది, ఊరికి దగ్గర పేర్లు ఉండయి. తాలింపు అయితే వేసాను, అన్నం కూడా వండేసాను అనమాట. ఇక నా కాసేపు అట్లా కూర్చొని సాయంత్రం అయితే ఉతికేద్దామని బట్టలు మళ్ళీ ముందు రోజు ఉతికిని ఆరలేదు. ఇవి తీస్తేనే ఈ రోజు నేను వెయ్యాలి, నిన్నటి బట్టలు తీస్తేనే ఈ రోజు బట్టలు నేను వేయాలన్నమాట. నిన్నటి బట్టలు ఆరలేదు అసలుకి, అట్లానే ఉండయి. అప్పటికి కొన్ని ఆరిని కొన్ని ఆరలే, ఆరిని మటుకు ఇదిగోండి ఈ దీని కింద వేసిన రేగుల కింద వేసిన అనమాట. ఆరిని వరకు తీసి ఉయ్యాలు వేసాను. ఇక్కడ మొలకలు రాలేదు. ఇంకా మా వారు ఏం చేసినంటే, నేను వీడియో తీద్దాం అనుకున్నాను, నేను తీసేలోపు ఆయన మూట కట్టేసాడు. ఇంక సరేలేండి మీకు కనీసం మాటలు చెప్తాను అయిపోద్ది అని అయితే చెప్తున్నాను అనమాట. సాయంత్రం దాకా చూసినా మొలకలు రాలేదు, నేను చేసిన పనికి అసలు మొలకలు రాలేదు. కాకపోతే అట్లా చేసినందుకు జిడ్డు రాలేదు. ఫస్ట్ బాగా ఆరిపోయినాయి కదా, ఇక్కడ ఫస్ట్ మూట కట్టకుండా అట్లా చేసినందుకు జిడ్డు రాలేదనమాట. లేకుంటే జిడ్డు వచ్చేది. పల్లీలు అయిపోయినా కూడా జిడ్డు వస్తుంది అంట కదా అసలుకి. మనం తడి మీదనే వెంటనే తడి మీదనే మూట కడితే జిడ్డు వచ్చేస్తుందంట. అట్లా చేసినందుకు జిడ్డు రాలేదు. ఆ మార్నింగ్ వచ్చినాయి అనమాట, మంచిగా మొలకలు భలే వచ్చినాయి. ఆ మార్నింగ్ మా సాయం చక్కగా మొలకలు తిని పాలు తాగేసి వెళ్ళిపోయాడు స్కూల్కి అనమాట. ఆ మార్నింగ్ మా సాయి. ఇక నేను వచ్చి వీడియో తీసేలోపు ఆయన మూట కట్టేసాడు. ఇప్పుడు తెలిసిందప్ప క్లారిటీగా మొలకలు ఎట్లా కట్టాలి అనేది. ఏంటంటే నానబెట్టిన వాటిని ఒక హాఫ్ అన్ అవర్, ఒక గంట అయినా సరే వాటిని కొంచెం గాలికి ఆరబెట్టినవా, ఆ తర్వాత మూట కడితే మటుకు జిడ్డు రావు. నాకు ఇప్పుడైతే క్లారిటీ వచ్చేసింది మొలకలు కట్టేది. ఇక మీద ఎప్పుడైనా చేస్తా ఉంటే ఇట్లాగ మనకు తెలుస్తా ఉంటాయి. ఎప్పుడు చేయకుండా ఎక్కడమ్మని చూస్తే ఇంక వీడియోలు చూసామనుకోండి, వాళ్ళు ఏ చెప్తారో వాళ్ళకే అర్థం కాదు, వాళ్ళ వ్యూస్ కోసం 100 చెప్తారో నాకు అర్థమైపోయింది. మనకు ఓన్గా మనకంటూ ఒక ఎక్స్పీరియన్స్ అయితే తప్పితే ఎవ్వరు చెప్పేది కూడా నమ్మకూడదబ్బా. అయితే నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు కదా అని అనొచ్చు, కరెక్ట్ అండి, అది కూడా నిజం మీరు అనేది. నాకు మటుకు ఎక్స్పీరియన్స్ అయింది మొలకలు కట్టేది. ఇక మీద మటుకు నానబెట్టిన తర్వాత మనం మూట కడుతున్నాం అనగా ఒక అర్ధ గంట అట్లా గాలికి ఆరబోసేయాలి. అర్థమైపోయింది. ఆ తర్వాత మూట కట్టుకుంటే జిడ్డు రాదు, మంచిగా మొలకలు వచ్చేస్తాయి. ఆ సాయంత్రానికి కానీ లేకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఎప్పటికైనా రాని జిడ్డు మటుకు రాదు, మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇంకా మా సాయి బట్ట అన్నీ ఉతికేసిన, ఉతికినంతసేపు మురుకులు అయితే మామూలుగా రాలేదబ్బా అసలుకి.
మురికి. ఇక్కడ బాగా ఉతికేసి 2 సార్లు జాడి చేసారు అబ్బా బట్టలన్నీ. ఇంకా జాడి చేసి మా సాయి బట్టల వరకు ఇంక ఈ పని అయితే ఇంకా అయిపోయింది. బ్యాగులు ఉతికేది, మా సాయి NCC బట్టలు. ఇంక ఇవైతే ఇక్కడ ఆరిపోయినాక ప్యాక్ చేసి మొత్తం ఇంక బీరువాలు వేసేసుడే. ఇంక ఇవైతే బయటకు తీసేది లేదు. ఇంక ఇదబ్బా ఇవాళ vlog ఇంతటితో ఇంక నా ముగిస్తాను. ఇంకా ఉంటాను, బాయ్. టైం ఇంకా ఉందా? సరేలేండి, ఇక్కడ నెక్స్ట్ vlog కలుద్దాం. ఇంక ఉంటాయి.